అందరికీ మరణాత. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువనాథుడైనటువంటి క్రీస్తు ప్రభువారి యొక్క కృపయు సమాధానం దేవుడు మనకి మన కుటుంబాలకి దయచేయును గాక. ఆమేన్. ఈ దినమందు దైవజనుడు ఎం దేవదాసు గారు చెప్పినటువంటి ప్రభు అందించగా చెప్పిన మాటలు ఒక నాలుగు మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి మారాలి, రెండోది చేరాలి, మూడోది ఏరాలి, నాలుగోది కోరాలి. ఒకటి మారాలి, రెండోది చేరాలి, మూడోది ఏరాలి, నాలుగోది కోరాలి. ఈ నాలుగు విషయాలు దినాన ధ్యానం చేసుకుందాం. మొదటి మాట మనం చూసినట్లయితే మారాలి అని మనం చూస్తున్నాం. మారాలి అనే పదానికి మారు మనస్సు అనే విషయాన్ని మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథములో మనం చూసినట్లయితే మత్తయి గారు రాసిన సువార్త నాలుగవ అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూస్తే, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టాను. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి మాట మారాలి అనగా మారు మనస్సు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి సువార్త లేక ఆయన చెప్పిన మాటల్లో మొదటి మాట మనం చూస్తున్నట్లయితే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందండి అని చెప్పారు. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి మానవులముగా జీవించుతున్నటువంటి మనస్సుకి మనకి ఏం కావాలయ్యా అంటే మనందరికీ మారు మనస్సు కావాలి. ఏ దేశంలో ఉన్నవారైనా, ఏ రాష్ట్రంలో ఉన్నవారైనా, ఏ జిల్లాలో ఉన్నవారైనా, ఏ గ్రామంలో ఉన్నవారైనా, ఏ ప్రాంతంలో ఉన్నవారైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా సరే మారు మనస్సు పొందాలి అనేటువంటి మాట ప్రభు ఈ లోకములో మొదటి మాటగా మనకి కనబడుతున్నది. మారాలి అనగా మనస్సు మారాలి.
అంటే ఇంతకాలం ఉన్నటువంటి మనస్సు, ఇంతకాలం మనిషి కలిగి ఉన్నటువంటి మనస్సు, ఇంతకాలము మనిషి జీవించుచున్నటువంటి మనస్సు, ఆ మనస్సు కాదు కానీ ఇప్పుడు మీ మనస్సు ఏమాలి అంటే మారాలి, మారు మనస్సు పొందాలి అనే విషయాన్ని ప్రభు స్పష్టముగా చెబుతున్నారు. ఈ దినమందు మనము పరలోక రాజ్యములో చేరాలి అంటే మనం మారాలి అనే విషయాన్ని మనం చూడాలి. పరలోక రాజ్యానికి ఎవరు చేరతారు అంటే మారు మనసు పొందినటువంటి వ్యక్తి పరలోక రాజ్యంలో చేరతాడు. ఈ మారు మనసు అనేది ప్రతి ఒక్కరికి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మారు మనసు అనేది చాలా ప్రధానమైన విషయం. మారు మనసు అనేది ఒక ఆత్మీయ జీవితానికి పునాది లాంటిది. మారు మనసు అనేది ఒక విశ్వాసికి ప్రాముఖ్యమైంది. మారు మనసు అనేది పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే చాలా ప్రధానమైనటువంటి విషయముగా ప్రభువారే తెలియజేస్తున్నారంటే మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించింది కాబట్టి మారు మనసు పొందాలి అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇలాగనే మనం చూసినట్లయితే దేవుని పిల్లరా, మరొక వాక్యాన్ని మనం చూద్దాం. లూకా రాసిన సువార్త ఐదవ అధ్యాయము, లూకా రాసిన సువార్త ఐదవ అధ్యాయము మనం చూస్తే ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము దేవుని పిల్లరా గమనించాల్సి మనం చూస్తే ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం మనం చూస్తే, మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పాను. దేవుడు అంటున్న, యేసుక్రీస్తు ప్రభువు అంటున్న మాట ఏంటంటే, మారు మనసు పొందుటకై నేను పిలవచ్చి తిని. అంటే ఈ లోకములో ఉన్న వాళ్ళందరూ కూడా ఏం పొందాలి? మారు మనసు పొందాలి. ఆదాము గారి నుండి, ఆదాము గారి దగ్గర నుండి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి జీవించిన వారు కావచ్చు. అట్లాగే ఆ కాలంలో ఉన్న వారికి మీ మనస్సు మారాలి, మీరు ఉన్నటువంటి ఈ మనస్సు సరైనది కాదు కాదా, ఇప్పుడు మీ మనస్సు మారాలనే విషయాన్ని చెప్తున్నారు. ఈ లోకంలో జీవించుచున్న మనము కూడా మార్పు మనస్సు, మారు మనస్సు అని చాలా ప్రాముఖ్యమైంది. మనస్సు మారాలని ఈ లోక సంబంధమైన మా మనస్సు తీసేసుకొని, పాప సంబంధమైన మనసు తీసేసుకొని, శరీర సంబంధమైన మనసు తీసేసుకొని మారు మనస్సు అనేది మనము కలిగి ఉండాలి. ఆ మారు మనసు కొరకే ప్రభు అంటున్నాడు, మారు మనసు పొందండి అనే విషయాన్ని చెబుతున్నారు. దేవుని మహిమ కలుగును గాక.
ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మారు మనసు పొందాము అనేది ఎవరైనా సరే నేను మారు మనసు పొందాను అని చెప్పే వ్యక్తిలో ఏమి కనబడతాయి అని మనం చూసినట్లయితే ఏమి కనపడతాయి? బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే లో మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసినటువంటి సువార్తలో మనం చూస్తున్నాం. మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము దేవుని పిల్లరా గమనించాల్సి మనం చూసినట్లయితే మత్తయి గారు రాసిన సువార్త మూడవ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే అక్కడ మనం చూస్తున్నాము. పదవ వచనం మనం చూస్తే, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేలున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలములు ఫలింపున ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. దేవుని మారు మనసు నిమిత్తము అంటే దేవుని గమనించాల్సి మనం చూస్తే మరొక వచనాన్ని మనము చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమంటున్నాడంటే మారు మనసు తగిన ఫలములు ఫలించాలి అని చెప్తున్నాడు. మారు మనసు తగినటువంటి ఫలములంట మనం ఏమవ్వాలి? ఫలించాలి అనే విషయాన్ని మనం చూస్తున్నారు. మారు మనసు తగినటువంటి ఫలములు ఫలించాలి. ఈరోజు మారు మనసు పొందినటువంటి వ్యక్తుల్లో ఉండాల్సిందంటే మారు మనసు తగినటువంటి ఫలాలంట మనం ఏమవ్వాలి? ఫలించాలి అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. చూడండి, ఏడో మత్తయి గారి సువార్త మూడో అధ్యాయము ఏడవ వచనం మనం చూసినట్లయితే, అతడు పరిసయ్యులలోను సద్దుకయులలోను అనేకులు బాప్తిసం పొందుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటే మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసు తగిన ఫలములు ఫలించుడి. దేని సం ఫలించాలంట? మారు మనసు తగినటువంటి ఫలాలు ఫలించాలి. ఒక మనిషి మారాడు అని అంటే అర్థం ఏంటంటే ఆయనలో ఫలాలు కనబడతాయి. ఏ ఫలాలు కనబడతాయి? ఫలము అనగా ఇక్కడ అంటే ఫలాలంటే దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క గుణాలు, దేవుని యొక్క స్వభావం, దేవుని యొక్క బుద్ధి, దేవుని యొక్క నైజం అనేది ఎవరైతే మారుతారో ఆ మారిన వ్యక్తిలో కనబడేందంటే దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క గుణాలు, దేవుని యొక్క స్వభావం ఎవరిలైతే ఉంటుందో వాళ్ళు మారినట్లుగా మనం చూస్తున్నాం. దైవజనుడు దాదాసాయి గారు అంటూ ఎవరు హృదయములో యేసు ప్రభువారు ఉంటారో వారిలో యేసు ప్రభువారి యొక్క గుణాలు కనబడతాయి అన్నారు. ఎవరు హృదయములో సైతాను ఉంటుందో వారిలో సైతాన్ సంబంధమైన గుణాలు, సైతాన్ సంబంధమైన స్వభావం, సైతాన్ సంబంధమైన మనస్సు, సైతాన్ సంబంధమైన క్రియలు కనబడతాయి. ఏసయ్య ఉంటేనేమో ఏసయ్య మనస్సు, ఏసయ్య స్వభావం, ఏసయ్య గుణాలు, ఏసయ్య లక్షణాలు కనపడతాయి. సైతాను మనలో ఉంటేనేమో సైతాన్ స్వభావం కనబడుతుంది.
కనుక మారు మనసు పొందినటువంటి వ్యక్తిలో ఉండాల్సిన ఆ లక్షణాలు లేక ఫలాలు ఏంటంటే దేవుని లక్షణాలు, దేవుని గుణాలు, దేవుని స్వభావం, దేవుని బుద్ధి మనిషిలో కనబడతాయి. అవి కనబడినప్పుడే మనిషి మారు మనసు పొందినవాడు అవుతాడనే విషయాన్ని మనమందరం కూడా గమనించవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండోది మనం చూసినట్లయితే ఈ మారు మనసు అనేది పొందటం వలన పరలోకములో ఏముంటుంది? పరమ సంతోషం ఉంటుంది. మారు మనసు పొందినటువంటి వ్యక్తి విషయంలో పరలోకములో పరమ సంతోషముగా ఉంటున్నారు. చూద్దాం, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము, లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం మనం చూసినట్లయితే, అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈ మాట మనం చూస్తే ఒక వ్యక్తి మారు మనసు పొందటం వల్ల తన పాపపు మనసు తీసేసుకొని, లోక మనసు తీసేసుకొని, శరీర సంబంధమైన మనసు తీసేసుకొని మారు మనసు పొంది ప్రభు యొక్క మనస్సు, ప్రభు యొక్క ఆలోచనలు, ప్రభు యొక్క లక్షణాలు, ప్రభు యొక్క గుణాలు కలిగినటువంటి వ్యక్తి వలన, మారిన వ్యక్తి వలన పరలోకములో ఎక్కువ సంతోషము, అనగా పరలోకములో పరమ ఆనందముతో ఉంటారు పరలోకములో ఉన్న దేవదూతలు, పరిశుద్ధులు. ఒక మనిషి మారటాన్ని బట్టి పరలోకములో ఉన్నవారు పరమ సంతోషము, పరమ ఆనందంగా ఉంటారనే విషయాన్ని గమనించవలసిన వారమున్నాం. కనుక ఈరోజు మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అని మనము గమనించాలి. ఇక రెండోది మనం చూసినట్లయితే చేరాలి. రెండోదిగా మనం చూస్తే చేరాలి. ఎక్కడ చేరాలి అని అంటే మారు మనసు పొందిన వ్యక్తి దేవుని దగ్గరికి చేరాలి. దేవుని దగ్గరికి చేరాలి. ఈ సమయంలో చేరాలంటే మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి దేవుని దగ్గరికి చేరాలి, రెండోది మందిరంలోకి చేరాలి, మూడోది దైవ సేవకుని యొద్దకు కూడా చేరాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. దైవ సేవకుని దగ్గరికి చేరాలి చేరాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. దేవుని పిల్లలు గమనించాల్సి మనం చూసినట్లయితే గమనించవలసిన విషయం మనం చూసినట్లయితే దేవుని పిల్లరా, మొదటిగా మనం చూస్తే దేవుని దగ్గరకు చేరాలి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మత్తయి గారు రాసినటువంటి సువార్త మత్తయి గారు రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయములో మనం చూసినట్లయితే పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనం మనం చూస్తే, యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా బహు జనసమూహములు ఆయన యొద్దకు కూడి కుంటివారు, గుడ్డివారు, మోగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదం మీద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరిచెను. దేవుని మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని యొద్దకు చేరారు. ఎవరంటే వారు అని మనం చూస్తే కుంటివారు, గుడ్డివారు, మోగవారు, అంగహీనులు, దయ్యం పట్టిన వారు అనేక మంది ప్రభు దగ్గర చేరగా వారందరినంట ప్రభు ఏం చేశాడు? స్వస్థపరిచారు. దేవుని దగ్గరకు వచ్చినటువంటి వారందరినీ దేవుడు ఖచ్చితంగా స్వస్థపరిచారు. అందుకని ఆయన యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన త్రోసివేసేవాడు కాదు. వచ్చిన వారందరికీ కూడా సహాయం చేసేవాడు, స్వస్థపరిచేవాడు, ఆదుకునేవాడు, లేవనెత్తేవాడు, నిలబెట్టేవాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆదరించేవాడు, ఓదార్చేవాడు, బలపరిచేవాడు, వారికి అండగా నిలబడేవాడు. ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేసేవాడని ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తున్నాం. అంటే దేవుని దగ్గర చేరిన వారికి దేవుడు స్వస్థపరిచినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో మరొక మనం చూస్తే దేవుని దగ్గర చేరినటువంటి ఒక పాపాత్మురాలు పరిశుద్ధురాలుగా మార్చబడింది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే లూకా రాసిన సువార్త ఏడవ అధ్యాయము, లూకా రాసిన సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం మనం చూస్తే, ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం నుంచి ఆ ఊర్లో ఉన్న పాపాత్మురాలు ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనము కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి, దేవుని పిల్లరా, ఇక్కడ మనం చూస్తే ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసు ప్రభు దగ్గరికి రాగానే యేసు ప్రభు వారు ఆమెలో ఉన్న పాపాలు క్షమించి, ఆమె విస్తారమైన పాపాలు క్షమించి, ప్రభు ఆమె ప్రేమను ఆమె చూపించినటువంటి కార్యాన్ని చూసి ఆమెను బాగా ప్రేమించిన వాడై ఉండి ఆమెను పాపాత్మురాలని పరిశుద్ధురాలుగా మార్చారు. అంటే యేసు ప్రభు దగ్గరికి వస్తే రోగులు బాగుపడ్డారు. యేసు ప్రభు దగ్గరికి వస్తే పాపులు ఏమయ్యారు? పరిశుద్ధులుగా మార్చబడ్డారు. యేసు ప్రభు దగ్గరికి వస్తే పాపులు పరిశుద్ధులుగా మార్చబడతారు. ఈ లోకంలో మనము దేవుని పిల్లల వెలుగులోనికి వెళ్తే మనలో ఉన్న చీకటి అనేది వెళ్ళిపోతుంది.
వెలుగులోకి వెళ్తే మనలో చీకటి వెళ్ళిపోతుంది. పరిశుద్ధుడైనటువంటి యేసయ్య దగ్గరికి మనం వస్తే మనలో ఉన్నది పాపం పారిపోయింది. పరిశుద్ధ యేసు సన్నిధిలోకి వచ్చే మనలో ఉన్నటువంటి అవినీతి, అక్రమం, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆ గుణాలు, ఆ స్వభావాలు ఏమైపోతాయి అంటే ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిలో ఉన్న గుణాలన్నీ, చెడ్డయన్నీ తీసివేసి ఆయన పరిశుద్ధమైనవి చేస్తాడు. అందుకే మనం ఎక్కడ చేరాలి? దేవుని యొద్దకి చేరాలి అనే విషయాన్ని మనము గమనించవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. పాపాత్మురాలు ఏమైందంటే పరిశుద్ధురాలుగా మార్చబడింది. యేసయ్య దగ్గరికి వస్తే రోగులు పరిశుద్ధులుగా మార్చబడ్డారు. యేసయ్య దగ్గర చేరిన పాపాత్మురాలు పరిశుద్ధురాలుగా మార్చబడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మరొకటి, యేసయ్య దగ్గరికి చేరినటువంటి కుష్ఠరోగి, యేసయ్య దగ్గరకు చేరినటువంటి ఆ కుష్ఠరోగి ఏమంటే శుద్ధుడయ్యాడు అనే బైబిల్ మనం చూస్తున్నాం. మత్తయి రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయాన్ని మనం చూస్తే, ఎనిమిదవ అధ్యాయము దేవుని పిల్లరా రెండు మూడు వచ్చి మనం చూస్తే, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకి మ్రొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవలెను. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. ఇక్కడ మనం చూస్తే ఒక కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గర రాగానే ఏమయ్యాడంట? శుద్ధుడయ్యాడు. ఇందా చెప్పినట్లుగా యేసయ్య దగ్గరికి వచ్చిన రోగులు ఆ స్వస్థత పొందారు. యేసయ్య దగ్గరికి వచ్చినటువంటి పాపి పరిశుద్ధురాలుగా మారింది. యేసయ్య దగ్గరికి వచ్చిన కుష్ఠరోగి శుద్ధుడిగా మారాడు. అంటే యేసు దగ్గరకు వస్తే మనిషి యొక్క జీవితంలో గొప్ప మార్పులు వస్తాయి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండోదిగా మనం చూస్తే మందిరమునకు రావలెను. ఎక్కడ రావాలంట? మందిరములోకి చేరాలి. ఒకటి దేవుని దగ్గరికి చేరాలి, రెండోది మందిరములోకి చేరాలి. మందిరంలో చేరటం అంటే ఏంటి? దేవుని పిల్లరా, మందిరంలోకి చేరాలి అనే విషయాన్ని మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో హన్నా అనేటువంటి ఒక కుమార్తె ఉంది, ఒక తల్లిగారు. ఆమెకి సంతానం లేకపోవడం బట్టి ఆమె సంతానం కొరకు దేవుని మందిరానికి వెళ్ళేటువంటి అలవాటు ఆమె ఉంది. దేవుని మందిరానికి వెళ్ళినటువంటి ఆమెకు దేవుడు ఏమనుగ్రహించాడు అంటే సంతానం అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. చూడండి, సమూయేలు గారి మొదటి గ్రంథము, సమూయేలు గారి మొదటి గ్రంథము ఏడవ ఒకటవ అధ్యాయము, ఒకటవ అధ్యాయము మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనం మనం చూస్తే, ఒకటవ అధ్యాయము ఏడవ వచనం మనం చూసినట్లయితే అక్కడ మనం కనబడుతున్న మాట మనం చూస్తున్నాం. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచునుండగా హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను.
ఇది మనం చూస్తే సంతానం లేనటువంటి ఆమె మాటి మాటికి దేవుని యొక్క మందిరానికి వెళ్ళటాన్ని బట్టి ఆమె జీవితంలో దేవుడు చేసిన కార్యం ఏంటో మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలోనే ఆ సమూయేలు గారి మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయములో మనం చూస్తే, సమూయేలు ఒకటో అధ్యాయం మనం చూసినట్లయితే ఇరవై వచనం మనం చూద్దాం, పంతొమ్మిది ఇరవై చూద్దాం. తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకును కనుక హన్నా గర్భము ధరించి దినము నిండినప్పుడు ఒక కుమారుని కని నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలని పేరు పెట్టిన. దేవుని మహిమ కలుగును గాక. ఒకటి మందిరంలో చేరే, ఒకటి దేవుని దగ్గరికి చేరారు, రెండోది మందిరము దగ్గరకు చేరారు. మందిరంలో చేరినటువంటి హన్నాకు దేవుడు ఏమిచ్చాడు? సంతానం ఇచ్చాడు. ఎన్నో సంవత్సరాలు సంతానము లేక గొడ్రాలు అనబడే నింద మోస్తున్నటువంటి ఆమెకు, నింద భరిస్తున్నటువంటి ఆమెకు ఆ నింద అనేది తొలగించి వేశాడు దేవుడు. ఈరోజు హన్నా యొక్క నిందను తొలగించిన దేవుడు, అన్నా యొక్క అవమానం తొలగించిన దేవుడు, అన్నా యొక్క ఆ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితి తొలగించే దేవుడు మన జీవితంలో ఉన్న నిందను, అవమాన హేళను ఖచ్చితంగా తొలగించగలడు. దేవుని మందిరంకి వచ్చినప్పుడు, యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు నీ నింద, నీ అవమానం కూడా దేవుడు తొలగించగలడు అని చెప్పే విషయాన్ని మనం గమనించాలి. మందిరానికి వచ్చినటువంటి హన్నాకి దేవుడు చక్కని కుమారుడు అనుగ్రహించినట్లుగా బైబిల్ తెలియజేస్తుంది. మందిరానికి వచ్చినటువంటి నడువంగిపోయినటువంటి స్త్రీని దేవుడు బాగు చేశాడు. లూకా రాసిన సువార్త పదమూడవ అధ్యాయము, లూకా రాసిన సువార్త పదమూడవ అధ్యాయము, దేవుని పిల్లరా పదమూడవ అధ్యాయము పది పదవ వచనం చూస్తే, విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరములో బోధించుచున్నప్పుడు పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడలేక ఉండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరిచెను. దేవుని మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దేవుని పిల్లరా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే పిల్లరా, మరి ఆ యొక్క వంగిపోయిన స్త్రీ ప్రతి ఆది ప్రతి ఒక్క మందిరములో ప్రతి వారము కూడా విశ్రాంతి దినము రోజు ఆమె దేవుని మందిరానికి వచ్చేటువంటి అలవాటు ఉంది. ఆమెలో దయ్యం ఉంది, ఆమెలో దయ్యం ఉంది, ఆమెలో దయ్యమున్నా, ఆమె అనారోగ్యముతో ఉన్నా, నడువంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నా ఏమి మానలేదంటే మందిరం మందిరానికి వెళ్ళటం మానలేదు.
మందిరానికి వెళ్ళటానికి మానలేదు ఆమె. ఎన్ని రోగాలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా ఆమె మాత్రము ఏం మానలేదు, చర్చికి వెళ్ళటము మాన్నే మానలేదు. మందిరానికి మాత్రము ప్రతి విశ్రాంతి దినం రోజు దేవుని మందిరానికి వస్తూ ఉండేది. ఆ వస్తున్నటువంటి ఆమెను చూచాడు దేవుడు. చూచి ఆమెలో ఉన్నటువంటి ఆ బలహీనపరిచే దయ్యాన్ని ఎలగొట్టి వంగిపోయినటువంటి ఆమెను తిరిగి లేపాడు. అంటే దేవుని మందిరంలోకి వచ్చేటువంటి వ్యక్తుల్ని దేవుడు చూస్తాడు. చూచి నీకున్న కష్టాన్ని చూచి తీర్చేస్తాడు. అందుకే మనం దేన్ని మానకూడదు అంటే మందిరాన్ని మనంగా మానకూడదు. మందిరం అంటే అర్థము అదొక పరలోకము అన్నారు. మందిరం అనేది పరలోకము లాంటిది. మందిరానికి వచ్చేవారు దేవుని మందిరానికి దేవుడే అందరికంటే ముందొస్తాడు. మందిరములోకి అందరికంటే ముందొస్తాడు ప్రభు. కనుక మందిరం అనగా దేవుని నివాస స్థలము, మందిరం అనగా దేవుడు మనము కలుసుకునే స్థలము, మందిరం అనగా దేవుడు స్వస్థపరిచే స్థలము, మందిరం అనగా మన సమస్యలు పరిష్కారమయ్యే స్థలం, మందిరం అనగా కష్టాలు తీర్చుకునే స్థలం, మందిరం అనగా దేవుడితో మనం మాట్లాడే స్థలం, మందిరం అనగా దేవుడు మనం దీవించే స్థలం, మందిరం అనగా మనశ్శాంతినిచ్చే స్థలం, సంతోషం ఇచ్చే స్థలము, ఆనందం ఇచ్చే స్థలం. ఈ మందిరం అనగా దేవుడు మనము కలుసుకొని సహవాసం చేసే స్థలము. మందిరం అనగా మన కన్నీరు తుడిచేటువంటి స్థలం. అటువంటి మందిరములోకి మనము మానకుండా ప్రతి ఆదివారము ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని మందిరికి మనము చేరాలి అని మనం చూస్తున్నాం. ఇంకా మూడో మనం చూసినట్లయితే దైవ సేవకుని యొద్దకు చేరాలి. ఒకటి దేవుని దగ్గరికి చేరాలి, రెండోది మందిరంలోకి చేరాలి, మూడోది మనం చూస్తే దైవ సేవకుని దగ్గరికి చేరాలి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని పిల్లారా, మరి రాజులు రెండవ గ్రంథము, రాజులు రెండవ గ్రంథములో మనం చూసినట్లయితే రాజులు రెండవ గ్రంథము రెండవ గ్రంథము దేవుని పిల్లరా ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నయమాను గుర్రములతోను రథములతోను వచ్చి ఎలీషా ఇంటి ద్వారం ముందర నిలిచి ఉండగా, ఎలీషా నీవు యొర్దానుకు పోయి ఏడు మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. అందుకు నయమాను కోప తెచ్చుకొని తిరిగిపోయి అట్లైనను అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా నున్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకొంటిని. దమస్కు నదులైన అబానాయును పర్పానును ఇశ్రాయేలు దేశంలో నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రుడై తిరిగి వెళ్ళిపోయెను. అయితే అతని దాసులలో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక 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 గొప్ప కార్యము చేయమని నియమించినట్లా నీవు చేయకుందువా? అయితే స్నానము చేసి శుద్ధుడవు కమ్మని మాట దానికంటే మేలు కదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహములాయను, అతడు శుద్ధుడాయను. దేవుని మహిమ కలుగును గాక. దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చాడు నయమాను గారు. ఆ నయమాను గారు రాగానే ఆ దైవజనుడు చెప్పిన మాట ప్రకారం కొంచెం సందేహించాడు. కానీ చివరికి ఆ దైవజనుడు చెప్పిన మాట ప్రకారము యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునగగా ఏమైపోయింట? పసిపిల్ల దేహం వచ్చి శుద్ధుడయ్యాడు. అనగా ఎక్కడికి వచ్చాడు? ఆయనకున్న రోగాన్ని బట్టి, సమస్యను బట్టి దైవ సేవకుని దగ్గరకు వచ్చాడు. ఈ లోకములో దైవ సేవకులు అనేటువంటి వారు దేవుని ప్రతినిధులుగా ఉన్నారు. దైవ సేవకులైనటువంటి ఆ కాలంలో దైవ సేవకుల దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎందరో బాగుపడ్డారు. ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చిన వాళ్ళు బాగుపడ్డారు. మోషే గారి దగ్గరకు వచ్చిన వాళ్ళు బాగుపడ్డారు. ఎంతోమంది దైవ సేవకులు అపోస్తుల కాలంలో ఉన్నటువంటి శిష్యుల దగ్గరకు వచ్చిన వాళ్ళు బాగుపడ్డారు. ఈ కాలంలో కూడా దైవ సేవకులు చేసే ప్రార్థన వల్ల ఎందరో బాగుపడిన వాళ్ళు ఉన్నారు. దేవుడు వారి మా ప్రార్థన ఆలకించి బాగు చేశాడు. అంటే మూడోదిగా మనం ఎక్కడ చేరాలంటే దైవ సేవకుని దగ్గరికి చేరాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక మూడో విషయాన్ని మనం చూ